కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. కృపావార్త, కృపావార్త, కృపావార్త.
యేసుక్రీస్తునందు అత్యంత ప్రియులైన నా సహోదరి సహోదరులారా, కృపావార్త అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని జ్ఞానమును నేర్చుకున్నటకు తండ్రి అయిన దేవుడు చూపిన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మనమంతా అనునిత్యం దేవుని మాటలను వినుటకు ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహమును బట్టి ముందుగా ఆయనకు స్తుతులు చెల్లిస్తూ దేవుని గ్రంథములోని విషయములను తెలుసుకున్నటకు మిమ్మల్ని అందరినీ సిద్ధపడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మానవ జీవితంలో దేవుని విషయమై నేర్చుకోవలసినటువంటి సంగతులు ఎన్నెన్నో ఉన్నాయి. ప్రతి సందర్భంలోనూ మన నడవడిని దేవుని వాక్యముతో సరిచూసుకుంటూ, ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనైనా మన యొక్క ఆలోచన విధానం కావచ్చు, మన యొక్క క్రియలు కావచ్చు, దేవుని వాక్యం నుండి దారి మల్లుతుంటే వెంటనే సరిచేసుకోవాలి. అందుకొరకు మనం ప్రతినిత్యం దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలి. దేవుని వాక్యమును ఒక ఆహారంగా తీసుకోకపోతే ఆత్మీయంగా మనిషి బలహీనుడవుతాడు.
జీవజలముగా దేవుని వాక్యమును స్వీకరించకపోతే మనిషి ఆత్మీయంగా దప్పికొంటాడు. కనుక హితబోధను ఆరోగ్యకరమైన బోధగా ప్రతి మనిషి అనునిత్యం స్వీకరించినప్పుడే ఆరోగ్యవంతుడవుతాడు, ఆత్మీయంగా బలమునందుతాడు. ప్రియులారా, అలాంటి సందర్భానికి సంబంధించి మనిషి జీవితంలో తప్పనిసరిగా తెలుసుకోవలసినటువంటి ఒకానొక సూత్రాన్ని ఈరోజు ఈ పాఠ్యాంశంలో నేను మీ అందరితో పంచుకోబోతున్నాను. భూమి మీద భౌతికంగా ఈ 60-70 ఏళ్ల జీవితకాలంలో మనకు ఎందరో బంధువులు ఉంటారు, రక్త సంబంధికులు ఉంటారు, నెలవైన వారు ఉంటారు, అలాగే మనం అభిమానించేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చింది మొదలుకొని మరలా ఈ దేహాన్ని విడిచిపెట్టేంత వరకు అనేక మంది వ్యక్తులు మనకు పరిచయం అవుతూ ఉంటారు. అనేక వ్యక్తులు మనకు పరిచయం అవుతూ ఉంటారు. వీరిలో ఎంతోమందిని మనం అభిమానిస్తూ ఉంటాం, ప్రేమిస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యానుసారంగా ఏ మనిషినైనా సరే, దేవుని బిడ్డగా ఉన్నటువంటి వ్యక్తి ఏ మనిషినైనా సరే ఎప్పుడు ప్రేమించాలంటే ఆ వ్యక్తి దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నప్పుడు, దేవునికి లోబడి జీవిస్తున్నప్పుడు ఆ వ్యక్తిని ప్రేమించాలి. ఇక మిగిలిన ఏ సందర్భాన్ని బట్టి కూడా మనం ప్రేమించకూడదు, మనం అభిమానించకూడదు. ఎందుకంటే వారి ప్రభావం మన మీద పడుతుంది, వారి యొక్క ప్రభావం మన మీద పడుతుంది. ఉదాహరణకి మనం ఎవరినైనా ఒక వ్యక్తిని అభిమానిస్తున్నాం అనుకుందాం. ఆ వ్యక్తి దేవుని వాక్యానికి భిన్నంగా నడుచుకుంటున్నాడు లేక నడుచుకుంటున్నది అనుకుందాం. మనం భౌతికంగా లోకపరంగా వారిని అభిమానించటం వలన వారు దేవుని వాక్యానికి దూరంగా ఉంటూ బ్రతకటం చేత దేవునికి దూరమైన బ్రతుకు వారి వలన మన మీద ప్రభావం చూపుతుంది. మనం కూడా దేవునికి దూరం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. కనుక ఏ వ్యక్తినైనా సరే మనం ఇష్టపడేటప్పుడు, మనం ప్రేమించేటప్పుడు, మనం వారిని అభిమానించేటప్పుడు వారు దేవునికి దగ్గరగా ఉన్నారా లేదా, దేవుని వాక్యమును వారు అనుసరిస్తున్నారా లేదా, ఈ విషయాన్ని చక్కగా చూచుకోవాలి.
ఎంత పరిజ్ఞానం ఈరోజు దేవుని బిడ్డలకుందా? దేవుని వాక్యం ఎరిగిన వారికి ఉందా? క్రీస్తును ధరించుకున్న వారికి ఉందా? అందుకే ఈ పాఠాన్ని నిర్ణయించవలసి వచ్చింది. లోకపరంగా ఈరోజు ఎందరినో ఎందరినో అభిమానులుగా చూస్తున్నారు, మంచిదే. అయితే వారు దేవునికి భిన్నంగా ఉన్నప్పుడు వారిని మీరు అభిమానిస్తే వారిలో ఉన్నటువంటి దుష్ప్రవర్తన మీ జీవితాన్ని కూడా ఏం చేస్తుంది? ప్రభావితం చేస్తుంది, ప్రభావితం చేస్తుంది. మనకు ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే మీరు ప్రేమించాలనుకుంటే, ఎవరినైనా సరే మీరు అభిమానించాలనుకుంటే ముందుగా ఈ విషయాన్ని చెక్ చేసుకోండి. వారు దేవుని వాక్యానికి అనుకూలంగా బ్రతుకుతున్నారా లేదా? అలా బ్రతకని పక్షంలో మీరు వారిని అభిమానించకూడదు, మీరు వారిని ప్రేమించకూడదు. వారిని రక్షించాలనే ఉద్దేశంతో వారికి వాక్యాన్ని నేర్పించే విషయంలో ప్రేమించడం వేరు. అయితే వారిలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని కూడా మనం ప్రేమించడం అనేది చాలా ప్రమాదకరమైన విషయం. వారిలో ఉన్నటువంటి అవినీతిని కూడా, దుర్మార్గతను కూడా మనం ప్రేమించడం అనేది ప్రమాదకరమైన విషయం. లోకమందున్నటువంటి ప్రతి మనిషిని కూడా దేవుని వాక్యమును ప్రకటించి వారిని రక్షించాలనే ఉద్దేశంతో అందరినీ ప్రేమిస్తున్నాం మనం. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, ఆ విధంగా ప్రేమించాలి. కానీ దుష్టుణ్ణి దుష్టునిగా ప్రేమిస్తున్నారా అంటే వానిలో ఉన్న దుష్టత్వాన్ని కూడా ప్రేమిస్తున్నారా? అలా అభిమానిస్తున్నారా? ఈరోజు ఎందరో ఉన్నారు అలాంటి వ్యక్తులు, లోకంలో ఎందరో ఉన్నారు. దేవుని వాక్యానికి దూరంగా, దేవుని వాక్యానికి భిన్నంగా, దేవుని సంకల్పాన్ని నెరవేర్చకుండా దేవునికి ప్రతిగా బ్రతుకుతున్న వారు ఎందరో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో అట్టివారిని మీరు అభిమానులుగా చూస్తున్నారు, అట్టివారిని మీరు ఆదర్శప్రాయులుగా తీసుకుంటున్నారు, అట్టివారిని మీరు మార్గదర్శకులుగా తీసుకుంటున్నారు, అట్టివారి కొరకు ప్రాణాలు ఇవ్వడానికి కూడా మీలో కొంతమంది సిద్ధపడుతున్నారంటే అది దేవునికి భిన్నమైన కార్యక్రమం, అది దేవుని వాక్యానికి భిన్నమైన కార్యక్రమం. వ్రాయబడినటువంటి చక్కని మాట ఈ విషయమై మీకు పరిచయం చేయాలి. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 4వ వచనాన్ని చూడండి. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 4వ వచనం. ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు, ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోరాడుదురు. ఇక్కడ చూడండి, ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు. ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు. అదే ధర్మశాస్త్రాన్ని ప్రేమించేవారైతే దుష్టులతో పోరాడతారు. అంటే వారిలో ఉన్న దుష్టత్వాన్ని బట్టి పోరాడతారు.
కనుక దేవుని వాక్యమును మనం ప్రేమిస్తున్నామా, దేవుని వాక్యాన్ని మనం ద్వేషిస్తున్నామా అనేది ఈ విషయంలో తెలిసిపోతుంది. మీ అభిమానులు ఎవరు, మీరు అభిమానించే వ్యక్తులు ఎవరు, వారిని చూస్తే మీరు ధర్మశాస్త్రాన్ని లేక దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను మీరు ప్రేమిస్తున్నారా ద్వేషిస్తున్నారనే విషయం తేటతెల్లమైపోతుంది. అందుకే ఒక్కసారి మీరు పరీక్ష చేసుకోండి. నేను ఎవరిని ప్రేమిస్తున్నాను, నాకు ఎవరి మాటలంటే బాగా ఇష్టం, నాకు ఎవరి ప్రవర్తన అంటే బాగా ఇష్టం, నాకు రోల్ మోడల్స్ ఎవరు, ఈ లోకమందు భౌతికంగా నా సమకాలికులలో లేక చచ్చిపోయిన వారిలో కానీ నేను ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నాను, వారి కోసం ఏదైనా చేయటానికి సిద్ధపడుతున్నానంటే ఎవరి విషయంలో అని మీరు ఒక్కసారి వారి పేర్లను రాసుకుంటే, ఆ జాబితాను రాసుకుంటే, వారిలో ఎందరు పరలోకానికి అర్హులు, ఎందరు దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు, ఎందరు దేవునికి ఇష్టలు, ఎందరు దేవునికి కానివారు, ఎందరు దేవునికి విరోధంగా బ్రతుకుచున్నవారు, వారా మీ అభిమానులు? వారినా మీరు ప్రేమిస్తున్నది? వారినా మీరు వెంబడించాలనుకుంటున్నది, వెంబడిస్తున్నది? అందుకే వ్రాయబడిన ఈ మాటను ఒక్కసారి మీ జీవితాలలో అన్వయించుకోండి. ధర్మశాస్త్రమును ప్రేమించేవారైతే దుష్టులతో పోరాడతారు. వారెవరైనా కానీ రక్త సంబంధికుల, బంధువుల, నెలవైన వారా, ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారా, లోకమందు ధనాన్ని సంపాదించిన వారా, అందచందాలు కలిగిన వారా, ఎవరైనా సరే మీరు ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తే దుష్టులతో మీరు ఏం చేస్తారు? పోరాడతారు, పోరాడతారు. మీరు ధర్మశాస్త్రాన్ని ద్వేషిస్తే, మీరు ధర్మశాస్త్రాన్ని త్రోసేస్తే, అంటే మీకే దేవుని వాక్యం ఇష్టం లేకపోతే, మీకే దేవుని వాక్యంపై ప్రేమ లేకపోతే దుష్టులను ఏం చేస్తారు? పొగడుచుందురు, దుష్టులను పొగడుదురు, దుష్టులను పొగడుదురు. ఈరోజు అలాంటి సందర్భాలలో అలాంటి వ్యక్తులను చూస్తున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. వీరేంటి బైబిల్ చదివారు, వీరేంటి బాప్తిస్మం తీసుకున్నారు, వీరేంటి బోధ వింటారు, వీరేంటి దేవుని పని చేస్తారు, కానీ వీరి అభిమానులు ఎవరంటే పనికి మాలిన వారు. వీరి అభిమానులు ఎవరు? లోకంలో ఎందుకు పనికి మాలిన వారు, దేవుని దృష్టికి కానివారు. లోకమందు ఏదో ఒక గొప్ప పేరును వారు సంపాదించుకుని ఉండొచ్చు, ధనాన్ని వారు సంపాదించుకుని ఉండొచ్చు, వారి వెనక కొంతమంది వారిని అభిమానిస్తూ ఉండవచ్చు. కానీ మీరు వారిని అభిమానించడం ఏంటి? మీరు వారిని ఆదర్శంగా తీసుకోవడం ఏంటి? చూస్తారా, వారు దేవునికి అవిధేయులు, వారు దేవునికి అవిధేయులు. అలాంటప్పుడు మీరు వారితో పోరాడాలి. మీరు దేవుని వాక్యాన్ని నిజంగా ప్రేమించిన వారైతే మీరు వారితో పోరాడాలి తప్ప వారిని మీరు వెంబడించకూడదు. ఇది దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సంగతి. ఈ విషయంలో అనేక మంది తప్పిపోతున్నారు కనుక దేవుడు ఈ సందర్భాలను వ్రాయించాడు.
ఈ విషయంలో అనేక మంది తప్పిపోతున్నారు కనుకనే ప్రియులారా, అటువంటి పరిస్థితుల్లో మన ప్రవర్తనను మనం చక్కదిద్దుకోవాలి. దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్న వారిని మనం ప్రేమిస్తున్నామా? దేవుని వాక్యానికి విరోధంగా నడుచుకుంటున్న వారిని మనం ప్రేమిస్తున్నామా? దేవుని వాక్యమును అనుసరించి వారితోనేమో పోరాడుతున్నారు, దేవుని వాక్యమునకు భిన్నంగా నడుచుకుంటున్న వారితోనేమో మీరు స్నేహం చేస్తున్నారు. అంటే మీరు ధర్మశాస్త్రమును ప్రేమించువారా లేక ద్వేషించువారా? అక్కడే మీకు అర్థమవుతుంది. అక్కడే మీరు పరీక్ష చేసుకోవాలి. అపొస్తలుడైన పౌలు గారు క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి వారికి చేస్తున్నటువంటి సూచన ఏంటో చూడండి. రోమా ప్రాంతంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి అపొస్తలుడైన పౌలు గారు చేస్తున్నటువంటి సూచన ఏంటో చూడండి. ఈ విషయంలో, ఇలాంటి వారి విషయంలో రోమీయులకు పౌలు గారు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం చూడండి. సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగుజేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను, వారిలో నుండి తొలగిపోవుడి. అపొస్తలుడైన పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి చక్కని సూత్రం చూడండి. మీరు చెడిపోకుండా ఉండాలంటే, మీరు దేవునికి దూరం అయిపోకుండా ఉండాలంటే, మీలో భేదములు ఆటంకములు కలుగు చేయుచున్న వారిని జాగ్రత్తగా మీరు కనిపెట్టి ఉండండి, అట్టి వారి నుండి మీరు తొలగిపోండి. అదేంటి, మనుషులందరినీ మనం ప్రేమించాలి కదా, శత్రువులను మరీ ఎక్కువగా ప్రేమించాలి కదా అంటే ఏ విషయంలో ప్రేమించాలి? వారిని రక్షించటానికి ప్రేమించాలి, అంతే తప్ప వారితో ఏకీభవించటానికి ప్రేమించకూడదు. ఇది చాలా కీలకమైన సూత్రం. అనేక మందికి ఈ సూత్రం తెలియదు. శత్రువులను ప్రేమించాలి, కానీ శత్రువులో ఉన్నటువంటి దుర్లక్షణాలను ప్రేమిస్తున్నారా? దుర్మార్గతను ప్రేమిస్తున్నారా? అలాంటప్పుడు ఇక శత్రువులను ప్రేమించి మీరు నీతిమంతులుగా మారడం అనేటువంటి ప్రక్రియే అర్థం లేనిది. శత్రువును ఎలా ప్రేమించాలంటే శత్రువును బ్రతికించడానికి నువ్వు ప్రేమించాలి. శత్రువును బ్రతికించడానికి నువ్వు ప్రేమించాలి, అంతే తప్ప శత్రువుతో ఏకీభవించి ఆ శత్రువు దేవునికి విరోధంగా ఉన్నప్పుడు నీవు కూడా దేవునికి విరోధంగా మారిపోయేటందుకు శత్రువును ప్రేమించమని దేవుడు ఎప్పుడైనా చెబుతాడా? అందుకే వ్రాయబడిన ఈ చక్కని మాట చూడండి. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధ, మీరు వినిన సువార్త, మీరు అంగీకరించిన క్రీస్తు మార్గం, దీనికి విరోధముగా, వ్యతిరేకముగా భేదములు, ఆటంకములు కలిగించే వారిని మీరు కనిపెట్టి ఉండండి. అంతా దేవుడు చూసుకుంటాడు అనకండి. దేవుడు అందరినీ చూస్తున్నాడు. అయితే మీ బాధ్యత ఇది, మీకు అప్పగింపబడిన బాధ్యత ఇది. మీరు అలాంటి వారిని కనిపెట్టి ఉండాలి. ఎందుకు కనిపెట్టి ఉండాలి? మీరు మోసపోకుండా, మీరు మోసపోకుండా. దేవుడే అన్నీ చేస్తాడా అంటే ఎవడి హృదయం అయితే పాడైపోయిందో, ఎవడైతే దేవునికి భిన్నంగా ఉన్నాడో, ఎవడైతే దుష్టుడిగా ఉన్నాడో అట్టి వారిని నీ చెంతకు రానివ్వకుండా దేవుడే నిలుపుదల చేసేసి నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో ఉంచుతూ దేవుడు నిన్ను కాపాడతాడా? దేవుడు నీకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. దేవుడు అందరినీ పరీక్షించి మేలైన దానిని చేపట్టాలని నిన్ను కోరుకుంటున్నాడు. నీకు ఆ లక్షణాలు రావాలి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టేటువంటి గుణం నీలో ఉండాలి, అంతే తప్ప దుష్టత్వాన్ని చేపట్టేటువంటి గుణం నీలో ఉంటే దేవునికి నువ్వెందుకు? అందుకే పౌలు గారు రోమా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ క్రీస్తు సంఘానికి ఈ చక్కని సూత్రం తెలియజేశారు. మీరు అలాంటి భేదములు, ఆటంకములు కలిగించే వారిని జాగ్రత్తగా కనిపెట్టి అట్టి వారికి మీరు దూరంగా ఉండండి. అట్టి వారికి మీరు దూరంగా ఉండండి. వారు మీ బంధువులైనా సరే, వారు మీకు నెలవైన వారైనా సరే, వారు ఎంతో అభిమానింపబడేటువంటి వ్యక్తులైనా సరే, మీరు వారిని చేరనివ్వకూడదు, వారికి దూరంగా ఉండాలి. అలాగే ఎఫెసీ సంఘానికి వ్రాసినటువంటి మాటలలో కూడా పౌలు గారు తెలియజేసినటువంటి చక్కని సందర్భాన్ని మనం చూద్దాం. పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం చూడండి. అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఇక్కడ పౌలు గారు చెబుతున్నటువంటి మాటను చూడండి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి. లేదండి, ఆయన నాకు బాగా తెలిసిన వ్యక్తి, నేను ఎంతగానో అభిమానించే వ్యక్తి, వారికి తెలియక అలా చేస్తున్నారు, నేను అతనిని అలా అభిమానిస్తూనే ఉంటాను అంటే అతను నేను ఖండించవా? అతనికి నీవు బుద్ధి చెప్పవా? అతనిని నీవు చక్కని మార్గంలోనికి నడిపించవా? ఇంకేం ప్రేమించినట్టు అలా అయితే? నిష్ఫలమైన అంధకార క్రియలలో మీరు పాలివారై ఉండక అట్టి వాటిని మీరు ఖండించాలి, ఖండించాలి. అందుకే ముందుగా దేవుడు సామెతల గ్రంథంలో తెలియజేశాడు కదా, ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తే దుష్టులతో మీరు పోరాడతారు, ఖండిస్తారు. మీరు నిష్ఫలమైన అంధకార క్రియలను ఖండించాలి.
వాటి వలన ఏమైనా ప్రయోజనం ఉందా? వాటి వలన కనీసం వారైనా బాగుపడతారా? లేదు. కనుక మీరు జాగ్రత్తగా పరిశీలించాలి. దేవుని వాక్యమును అనుసరించి అందరూ నడుచుకుంటున్నారు. దేవుని వాక్యమునకు ఎవరైతే ప్రతికూలంగా నడుచుకుంటున్నారో అట్టి వారితో నేను దూరంగా ఉండాలి. ఎవరైతే దేవుని వాక్యంతో కలిసి జీవిస్తున్నారో, దేవుని వాక్యం కొరకు ఎవరైతే తమ బ్రతుకులను అర్పించుకున్నారో అట్టి వారితో నేను కలిసి ఉండాలి. ఈ విధానం ఒక క్రైస్తవునిలో ఉండాలి. ఈ విధానం దేవుని బిడ్డలలో ఉంటుంది. కనుక ప్రియులారా, మీ జీవితంలో మీరు ఎవరిని అభిమానిస్తున్నారు, ఎవరి తలంపులలో ఉంటున్నారో ఒకసారి గమనించండి. దేవునికి భిన్నంగా ఉన్న వారి తలంపులలో మీరు ఉంటున్నారా? దేవుని కొరకు ఏమాత్రం బ్రతకని వారిని మీరు ఆదర్శంగా తీసుకుంటున్నారా? అయితే దేవుని వాక్యానికే మీరు ప్రతికూలంగా నడుచుకుంటున్నట్టు. దేవుని వాక్యం ఏమని తెలియజేస్తుంది? నిష్ఫలమైన అంధకార క్రియలలో మీరు పాలివారై ఉండక వాటిని ఖండించాల్సిందే. ఖండించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అలాగే థెస్సలొనీకయులకు పౌలు గారు రాసిన పత్రికలో కూడా పౌలు గారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. థెస్సలొనీకయులకు పౌలు గారు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం చూడండి. థెస్సలొనీకయులకు పౌలు గారు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నాము. పౌలు గారు థెస్సలొనీకలో ఉన్నటువంటి సంఘస్థులతో కూడా ఏమంటున్నారు చూడండి. సహోదరులరా, మా వలన పొందినటువంటి బోధన ప్రకారము కాక, ఆ పారంపర్యము ప్రకారము కాక దానికి భిన్నంగా నడుచుకుంటున్నటువంటి సహోదరుల యొద్ద నుండి తొలగిపోవలనని క్రీస్తు పేరిట మీకు మేము తెలియజేస్తున్నాం, ఆజ్ఞాపిస్తున్నాం. చూసారా? అంటే ఇది ఎంత ముఖ్యమైనటువంటి ఆజ్ఞ మీరు గమనిస్తున్నారా? ఈ విషయంలో ఒకవేళ జాగ్రత్త తీసుకోకపోతే మన ఆత్మీయ జీవితం పూర్తిగా పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. మేము మీకు ప్రకటించిన బోధ ప్రకారము కాకుండా దానికి భిన్నంగా నడుచుకుంటున్నటువంటి సహోదరుల యొద్ద నుండి మీరు తొలగిపోవాలని దేవుడు ఆజ్ఞాపించాడు. క్రీస్తు పేరిట దేవుని ఆజ్ఞ బయలుదేరిపోయింది. క్రీస్తు పేరిట దేవుని ఆజ్ఞ బయలుదేరిపోయింది. దేవునికి కాకుండా దేవునికి విరోధంగా బ్రతుకుతున్నటువంటి మనుషులతో చెట్టపట్టాలా? దేవునికి భిన్నంగా ఉన్నటువంటి మనుషులతో మీరు ఈరోజు సాంగత్యం చేస్తున్నారా? అంటే దేవునికి మీరు ఏమని తెలియజేస్తున్నారు? మేము నీ వాక్యాన్ని ద్వేషిస్తున్నామని తెలియజేస్తున్నారా? అట్టి వారితో పోరాడమని దేవుని వాక్యం సెలవిస్తుంటే అట్టి వారితో సాంగత్యం చేస్తున్నారు, అట్టి వారితో పొందా? అట్టి వారితో పొందా అంటే లోకపరంగా ఏవేవో కొన్ని కొన్ని ఉపయోగాలు మీకు ఉండుండొచ్చు. వారి వలన లోకపరంగా ఏవేవో కొన్ని కొన్ని మేలులు, లాభాలు మీకు ఉండుండొచ్చు. కానీ దేవుని వాక్యమునైతే మీరు గౌరవించడం లేదనే లెక్క, దేవుని వాక్యమును మీరు అనుసరించడం లేదనే లెక్క. దేవుని వాక్యం అయితే ఏమని తెలియజేస్తుంది? దుష్టులతో మీరు పోరాడాలే తప్ప దుష్టులతో మీరు ఏకీభవించకూడదు.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా నీవు ఒప్పకము అంటాడు దేవుడు. పాపులు నిన్ను ప్రేరేపిస్తారు, కానీ నీవు ఒప్పకము. కఠినంగా ఉండాలి. నీ ఆత్మీయ జీవితంలో నీవు కఠినంగా ఉండాలి. ఆత్మ సంబంధమైన సంగతులలో కఠినమైన నిర్ణయాలు తప్పనిసరి. అంతే తప్ప మోమాటం కొలది వారు ఏమనుకుంటారో అనుకుని, లోకంలో ఉన్న చుట్టూ సమాజం ఏమనుకుంటుందో అనుకుని నీవు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఆత్మ సంబంధమైన సంగతి. ఆత్మ సంబంధమైన సంగతి వ్రాయబడినదే కదా, లేనిది కానిది స్వంత విషయం నేను చెప్పటం లేదు. వ్రాయబడిన మాటే, అనేక మార్లు హెచ్చరింపబడిన మాట. క్రీస్తు బోధకు వ్యతిరేకంగా ఉన్న వారి యొద్ద నుండి నీవు తొలగిపోవాలి. క్రీస్తు బోధలో ఉన్న వారితో పాటుగా నువ్వు ఉండాలి. ఇది దేవుని జ్ఞానం సెలవిస్తోంది. ఈ విధంగా దేవుని జ్ఞానం హెచ్చరిస్తోంది. కనుక దేవుని వాక్యాన్ని నువ్వు ప్రేమించిన వాడవైతే దేవుని కొరకు బ్రతుకు వారితోనే ఉంటావు. దేవుని కొరకు బ్రతకని వారిని నువ్వేం చేస్తావు? ద్వేషిస్తావు, వారితో పోరాడతావు, వారిని దేవుని మార్గంలోనికి రప్పించడానికే పోరాడతావు. పోరాడడం అంటే వారికి ఏదో హాని తలపెట్టడం కాదు కదా. వారితో పోరాడడం అంటే వారిని దేవుని మార్గంలోనికి రప్పించడానికి వారితో వాదిస్తావు, వారితో తర్కిస్తావు, వారిని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తావు. అలాగని దేవుని వాక్యానికి వారు ఒప్పుకోకపోతే నీవు పాపముతో ఒప్పుకుంటావా? లేదు, ఒప్పుకోకూడదు, ఎన్నటికీ అది కాకూడదు. కనుక దేవుని వాక్యానికి మీరు విలువనిచ్చిన వారైతే కనుక మీ జీవితంలో దుష్టుల యొక్క జీవిత విధానం మిమ్మును ప్రేరేపించేటట్టు ఉండకుండా, మిమ్మును ప్రభావితం చేసేటట్టు ఉండకుండా, అలాంటి వారందరితో కూడా మీరు తెగతెంపులు చేసుకుని దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఒక దుష్టత్వం మిమ్మును ప్రేరేపించి మిమ్మును దుష్టునిగా మార్చే కంటే అది మంచి విషయం కదా, అది గొప్ప విషయం కదా, అది ఉన్నతమైన విషయం కదా. కనుక దేవుని వాక్యాన్ని ప్రేమించండి, దుష్టులతో పోరాడండి, దుష్టులతో పోరాడండి. దేవుని వాక్యాన్ని హత్తుకోండి. లోకంలో వారెవరైనా సరే దేవుని కొరకు బ్రతికేవారు కానప్పుడు, దేవుని వాక్యాన్ని అనుసరించేవారు కానప్పుడు అట్టి వారికి మీరు దూరంగానే ఉండండి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకొని మీ ఆత్మీయ జీవితాలను పదిలంగా కాపాడుకుంటారని దేవుని ప్రేమను బట్టి హెచ్చరిస్తూ ఈ దేవుని మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సందర్భంలో మీ సన్నిధిలో మీరు అనుగ్రహించిన జీవము కలిగిన ఈ మాటల నిమిత్తం మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాం. నాయన, విత్తబడిన మాటలు ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలము తీసుకుని రాగలగటానికి సహాయమును అనుగ్రహించండి. ఎందరి జీవితాలలో అయితే సాతాను మభ్యపరిచి వారిని తండ్రి చీకటిలోనికి తీసుకుని వెళ్ళిపోతున్నాడో అట్టి వారందరికీ ఈ వెలుగు ఉదయించి తండ్రి, వారు సరైన నిర్ణయాలు సరైన సమయమందు తీసుకున్న వారై మీ చిత్తాన్ని నెరవేర్చుటలో మెలకువ కలిగి ఉండటానికి ప్రతి ఒక్కరికి మీ కృపను తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడు నేను యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.